నిజంగా భూమన అభినయ్ గారికి మాత్రం అభినందనలు తెలపాలి. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పుని చాలా నీట్గా, క్లియర్గా జనాల్లో బలంగా తీసుకెళ్ళగలుగుతున్నాడు. ఉదాహరణకి మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు పైన ఆయన చేసినటువంటి పోరాటం అది ఎప్పుడు గుర్తుండిపోద్ది. ఆ ఫోన్లో చూపించి ఇదిగో మా చంద్రన్న హామీ ఇచ్చాడు ఇది అని చెప్పే విధానం. తర్వాత వీధి నాటకం అనేది తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఎలక్ట్రిసిటీ బిల్స్ అనేది హైక్స్ విషయంలో ఆయన చేసినటువంటి పోరాటం అద్భుతం అని చెప్పొచ్చు. తర్వాత ఇంటింటికి వెళ్ళి మహిళల దగ్గరికి అమ్మా నీకు ఇంత నష్టపోయావు, నీకేమన్నా వచ్చింది ఇది అని చెప్పి అది ఆ విధానం. తర్వాత లేటెస్ట్గా మద్యం పూర్తిగా ఈ ప్రభుత్వం వాళ్ళ సొంత జేబుల్లో ఖర్చుల్లాగా వాడుకుంటున్నారు. ఇదిగో మా సొమ్ము మా హక్కు అనేలాగా మద్యం వ్యాపారం చేస్తున్నారు. బెల్ట్ షాపులు పూర్తి స్థాయిలో ఎక్కడ పడితే అక్కడ మద్యం షాపులు ఏర్లో ఇవి పారించుకుంటూ అసలు అక్కడ కూర్చునే వాళ్ళని ఏమంటారు, మద్యం తాగే వాళ్ళని అక్కడే ఏర్పాటు చేశారు. దాన్ని ఏదో అంటారు వాళ్ళు. ఈ మద్యం తాగుతూ ఎదురు షాపు ఎదురు కూర్చోబెట్టుకుంటా 6ంటికి 5:30కి తెల్లారిపోద్దున తీర్పిస్తారు. ఆ ప్రభుత్వ టైమింగ్ నాకు తెలిసి 10, 11 ఉంది. ఈ మన ప్రభుత్వంలో కూడా అంతే 10, 11. ఈ ప్రభుత్వం 1 అవర్ ఎక్స్ట్రా ముందు వెనక్కి తీసుకొచ్చింది అనుకుంటా 10ంటికి. మన ప్రభుత్వంలో 11 ఏమో, నాకు టైమింగ్స్ తెలియదు. తర్వాత మన ప్రభుత్వం నైట్ 9 అనుకుంటా. మరి ఈ ప్రభుత్వంలో కూడా ఒక 1 అవర్ పెంచుంటారు. ఈ టైమింగ్స్ దాటి కూడా పూర్తి స్థాయిలో ముందే అమ్మకాలు, అటుపక్క రాత్రి ఏమో ఇంకా ఎక్స్టెండ్ చేసుకుంటే ఇంకా ఎక్కువ ఎక్కువ టైం తీసుకుని అమ్మకాలు. ఈ అమ్మకాలు పూర్తి స్థాయిలో ఎంఆర్పి ధరల కంటే పూర్తి స్థాయిలో పొద్దున పూట నైట్ పూట ఎక్కువ అమ్మే టైమింగ్స్లో ఎక్స్ట్రా వసూలు చేయడం. అంటే షాపుల్లోనే బెల్ట్ లాగా తర్వాత బయటికి గ్రామాల్లో బెల్ట్ పంపించుకుంటా పూర్తి స్థాయిలో ఒక రకంగా బెల్ట్ వ్యాపారం చేసుకుంటూ మద్యం పైన ఎక్కువ రూపాయలు ఎక్కువ డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేయడం మాత్రం బాధాకరమైన విషయం. ఇంకా తిరుపతిలో మరీ దారుణం ఏంటంటే ఆ కొండ ఎక్కే క్రమంలో కొండ దిగే క్రమంలో కానొచ్చే విధంగా ఒక వైన్ షాప్ పెట్టేసి అక్కడే తాగండి అనే విధంగా ఫ్యామిలీస్ వెళ్తాయి కొండపైకి. అసలు దేవదేవుని సన్నిధికి వెళ్ళే దావలో మద్యం షాప్ అనేది ఎక్కడేం పెట్టుకుంటారు, తిరుపతిలో పెట్టారు. వీటన్నిటిపైన భూమన అభినయ్ గారి పోరాటం మాత్రం నిజంగా అభినందనలు తెలపాలి ఆయనకి. ప్రతి అంశాన్ని సున్నితంగా ఎవరిని రెచ్చగొట్టకుండా పూర్తి స్థాయిలో జనాల్లో చూపించే విధానం. ఇక కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏదో మద్యం కేసు అది ఇది అని తీసుకొస్తా ఉన్నారు. నిజమైన మద్యం కేసు అంటే ప్రతి గ్రామ స్థాయిలో ప్రతి దగ్గర బెల్ట్ షాప్ నుంచి మద్యం స్కామ్ అనేది మొదలవుతుంది ఈ కూటమి ప్రభుత్వం. గతంలో బెల్ట్ షాపులు ఎక్కడ లేవు. గతంలో ప్రభుత్వం అమ్మింది. గతంలో బెల్ట్ షాపులు అమ్మితే బెండు తీసేది ఒక్కొక్కరికి ఎక్సైజ్ శాఖ అప్పుడు. ఇప్పుడు అసలు ఏమీ లేదు. ఎవరికాళ్ళు ఎదురుదారు అన్నట్టు ఏదైనా కానీ ఏ దోవలు వెళ్తే ఆ దోవలో మద్యం దొరుకుతూ ఉంది. గతంలో అట్లా ఉండేది కాదు. ఇప్పుడు స్వయంగా మీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పారు, ఇంజనీరింగ్ కాలేజ్ ఎదురు మద్యం షాప్ పెట్టారండి. ఎన్ని ఉద్యమాలు జరగట్లా, మహిళలు మా ఇళ్ళ మధ్య బెల్ట్ షాప్ పెట్టారు, మా ఇళ్ళ మధ్య మద్యం అమ్ముతా ఉన్నారు, మా ఇళ్ళ మధ్య మద్యం షాపులు పెట్టారు ఐదని ఎంతమంది గోల్ చేస్తలేరు. అసలు ఏమీ పట్టినట్టుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అసలు మాకేం సంబంధం లేదు మొత్తం అని చెప్పి మరి సొమ్ము అంతా ఎక్కడ పోతుంది? అదనంగా వసూలు చేసిన డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? ఇంత రైట్స్ వాళ్ళకి ఎలా ఇచ్చారు? మీరు అమ్ముకొని మీ ఇష్టానుసారం చేయండి అని ఎంత పవర్ఫుల్ రైట్స్ వాళ్ళకి ఎలా ఇచ్చారు మద్య షాపుల వాళ్ళకి? ఇదంతా జనాలు తెలియాల్సిందిగా. భూమన అభినయ్ గారు మధ్యలో మాట్లాడుతూ అంటే ప్రతి షాప్ తిరుపతిలో ఉన్న ప్రతి షాప్ దగ్గరికి వెళ్ళి విత్ లైవ్ లొకేషన్ ఆయన పెట్టి టైమింగ్స్ ఏ టైమ్స్లో తీశారు, మొత్తం 6ంటికి 6:30కి తీసింది, 5:30కి తీసింది, మొత్తం లైవ్ లొకేషన్ పెట్టాడు ఆయన, టైం విత్ టైమింగ్ తోటి ఒక వీడియో అది కూడా. ఇంకా తర్వాత వచ్చేసరికి భూమన అభినయ్ గారు ఒక మద్యం దుకాణంలో మద్యం తాగుతున్న వ్యక్తి గుండు తిరుపతి వెళ్ళి గుండు చేయించుకోవాలి, దర్శనం చేసుకోవాలి వచ్చినటువంటి వ్యక్తి పొద్దున్న వెళ్ళి మందు తాగి తిరుపతి కొండ ఎక్కుతున్నాడు. ఆ వీడియోలో ఏంది స్వామి దిగడం తాగడం ఇదేంది, ఇంకా ఎక్కింది లేదు ఐదు అని చెప్పి ఆయన మాట్లాడాడు. అటువంటి దూరంలో ఉన్నారు. ఇంకా భూమన అభినయ్ గారిని చూస్తే కొంతమంది జనాలు పరిగెడతా ఉన్నారు, రాగండి రా బాబు ఐదు అన్నా కూడా తప్పు చేస్తున్నాం అని తెలిసినా కూడా ఎట్ట తాగుతారంటే ఓపెన్ చేస్తున్నారుగా తాగుతారు. వాళ్ళదేముంది కూర్చొని తాగే వాళ్ళది, ఓపెన్ చేయకుండా ఉంటే వాళ్ళు ఏం తాగుతారు? మద్యం అనేది దొరకకుండా ఉంది వాళ్ళు ఏం తాగుతారు? ఏం కరోనా టైంలో అప్పుడు తాగారా? అలాగే ఏదైనా కానీ ప్రభుత్వం జాగ్రత్త వహించకుండా పూర్తి స్థాయిలో మద్యాన్ని, ఇది కదా అసలే స్కామ్ అంటే.